అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Bank లేదా ఎన్బిఎఫ్సి మీ క్రెడిట్ స్కోర్ ఆధారంగా మీకు లోన్ అనేది వస్తుందా? లేకపోతే మీ క్రెడిట్ స్కోర్ బాగుంటే మీరు గ్యారంటర్ లేకుండా కూడా సులభంగా లోన్ అనేది పొందొచ్చట. చాలా సార్లు తక్కువ వడ్డీకి కూడా రుణం లభిస్తుంది. రుణంపై వడ్డీ సాధారణంగా మీ క్రెడిట్ స్కోర్ పై ఆధారపడి ఉంటుందట. ఇక ముందు క్రెడిట్ స్కోర్ అంటే ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. క్రెడిట్ స్కోర్ అనేది మూడు అంకెల సంఖ్య. ఇది మీ ప్రవర్తనతో పాటు మీరు మునుపటి రుణాన్ని ఎంత బాధ్యతాయుతంగా చెల్లించారో కూడా చూపుతుంది. ఇక మీ క్రెడిట్ స్కోర్ ఎంత ఎక్కువగా ఉంటే రుణం పొందే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. అయితే క్రెడిట్ స్కోర్ అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఉంటుంది. కానీ ఏడు వందల యాభై లేదా అంతకంటే ఎక్కువ స్కోర్ ఉత్తమంగా పరిగణిస్తూ ఉంటారు. మీ క్రెడిట్ స్కోర్ అనేది ఆరు వందల యాభై కంటే తక్కువ ఉంటే గనక బ్యాంకు మీకు రుణం ఇచ్చేందుకు కొంతవరకు వెనకాడుతూ ఉంటుంది. అయితే మీరు సకాలంలో రుణం చెల్లించలేదని బ్యాంకు భావిస్తుంది అనమాట దీని అర్థం. అయితే క్రెడిట్ స్కోర్ లేదా సిబిల్ స్కోర్ పెంచడానికి బకాయిలను సకాలంలో చెల్లించడం అనేది మీ బాధ్యత. అయితే మీ క్రెడిట్ స్కోర్ అనేది ఐదు వందలు అయిందనుకోండి, మీరు మీ మునుపటి రుణాన్ని సకాలంలో చెల్లించలేదని చూపిస్తుంది. అంతేకాకుండా మీరు అనేక డిఫాల్ట్లను కూడా చేసుండొచ్చు. ఇది మీ ఆర్థిక సామర్థ్యం తక్కువగా ఉందని కూడా చూపిస్తుంది. అయితే దీని కారణంగా మీ నుండి లోన్ మొత్తాన్ని రికవరీ చేయడంలో ఇబ్బంది పడొచ్చని బ్యాంక్ లేదా ఎన్బిఎఫ్సి భావిస్తుందన్నమాట దాన్ని బట్టి. అయితే మీరు సిబిల్ స్కోర్ అనేది ఐదు వందలతో తక్షణ వ్యక్తిగత రుణాన్ని పొందలేరని అసలు పూర్తి అర్థం కాదు. కానీ మీరు రుణాలపై అనేక ఆఫర్లను పొందుకోవచ్చు. కానీ వీటిపై వడ్డీ రేట్లు అవసరమైన దానికంటే ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మీకు హామీదారు కూడా అవసరం. అటువంటి పరిస్థితుల్లో ఐదు వందల క్రెడిట్ స్కోరుతో సొంత నిబంధనలపై రుణం పొందే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. రుణం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ముందు మీ క్రెడిట్ స్కోర్ అనేది పెంచుకోవడం మీకు చాలా ముఖ్యం. ఇందుకోసం బకాయి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి వీలైనంత త్వరగా క్రమంగా మీరు కట్టుకున్నారు అంటే మీ క్రెడిట్ స్కోర్ వెంటనే పెరుగుతుంది. ఆ తర్వాత వెంటనే లోన్ కూడా వస్తుంది.